యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందాం. నీ దుఃఖ దినములు సమాప్తములగును అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ మాట రాయించాడు. నీ దుఃఖ దినములు సమాప్తములగును అని రాశాడు. ఎందుకు ఈ మాట రాశాడు అంటే, దేవుడు నీ యొక్క దుఃఖ దినములను సమాప్తము చేస్తున్నాడు. నిజమే. మరి మనుషులు మనని దుఃఖపరచొచ్చు, గాయపరచొచ్చు, కానీ దేవుడు మాత్రము ఏమని వాగ్దానం చేస్తున్నంటే, నీ దుఃఖ దినములు అన్నీ సమాప్తములగునని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన తన పోలిక చొప్పున మనల్ని నరులుగా చేసుకున్నాడు చేసుకున్నాడు కాబట్టి మన యొక్క దుఃఖాన్ని తుడిచివేసేది ఆయన, దుఃఖాన్ని తొలగించేది ఆయన. కారణం ఏంటంటే, నీ కొరకు నా కొరకు మానవుడిగా పుట్టాడు. మన కొరకు ఈ లోకంలో మానవుడిగా పుట్టడమే కాకుండా ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. కాబట్టి ఈ వాగ్దానము నీ జీవితంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నీవు ఎత్తి పట్టుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే నీ దుఃఖాన్ని తీసివేస్తాడని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఇది మొదటిది. రెండవది, మనం ఇక్కడ చూస్తున్నప్పుడు రెండవది మాట్లాడుతున్న మాట ఏంది అంటే, దేవుడు ఏం చెప్తున్నాడు? నీ యొక్క దుఃఖ దినములో సమాప్తం చేస్తానని వాగ్దానం చేశాడు. రెండవది మనం చూస్తున్నప్పుడు అరవై ఒకటవ అధ్యాయంలో ఏడవ వచనము ఈ రీతిగా రాశాడు. ఏం రాశాడంటే ఇక్కడ చూస్తున్నప్పుడు రెట్టింపు ఘనత నొందుదురు అని రాశాడు. అంటే ఎప్పుడైతే దుఃఖ దినములను దేవుడు నీకు సమాప్తం చేస్తున్నాడో, రెండవది ఏం చేస్తున్నాడంటే రెట్టింపు ఘనతనిస్తాడు. అంటే వాగ్దానము ఎప్పుడైతే ఎత్తి పట్టుకొని నీవు ప్రార్థన చేస్తావో రెట్టింపు ఘనత దేవుని ద్వారా కలుగుతుంది.
మొదటిది. రెండవది మనం చూస్తున్నప్పుడు నిత్య ఆనందము వారికి కలుగును. చూసారా, మొట్టమొదటిదేమో దుఃఖ దినములు సమాప్తి చేస్తున్నాడు. రెండవది ఏంటంటే రెట్టింపు ఘనతనిస్తానంటున్నాడు. మూడోది నిత్య ఆనందము వారికి కలుగ చేసేదను. దేవునికి స్తోత్రం. నిత్యము ఆనందించే ఆ యొక్క ఆనందాన్ని దేవుడు కలుగజేస్తాడు. ఎవరు కూడా ఆనందము ఇవ్వలేడు, ఎవరు కూడా సంతోషాన్ని ఇవ్వలేరు. కానీ దేవుడే నిత్యము ఆనందాన్ని కలుగజేస్తాడు. ఎందుకో తెలుసా? నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. లేచిన దేవుడు నీకు వాగ్దానం చేస్తుందంటే, దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, నువ్వు భయపడకుము, అధైర్యపడకుము, దిగులు పడకుము, జడియకుము. ఎందుకో తెలుసా? నీ దుఃఖ దినములు ఈ దినమే నేను సమాప్తి చేస్తున్నాను. నీ దుఃఖాన్ని తొలగిస్తున్నాను, నీ వేదనను తొలగిస్తున్నాను, నీకున్న బాధలు కష్టాలు ఇవన్నీ తొలగిస్తున్నాను. అయితే నా మాట నీవు వినాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎవరైతే దేవుని మాట వాళ్ళు వింటారో మొదటిది వారి జీవితంలో రెట్టింపు ఘనత కలుగుతుంది. ఎక్కడైతే నిన్ను దుఃఖపరిచేవారు ఉన్నారో, ఎక్కడైతే నిన్ను అవమానపరిచేవారు ఉన్నారో, ఎక్కడైతే నిన్ను గాయపరిచేవారు ఉన్నారో వారి ఎదుట దేవుడు మొట్టమొదటి నీ జీవితంలో రెట్టింపు ఘనత ఇవ్వబోతున్నాడు. రెండోది నిత్యము ఆనందము కలగజేస్తాడు. తర్వాత మూడోది తొమ్మిదవ వచనంలో సెలవిస్తున్నాడు ఏంటంటే వారిని ఆశీర్వదించి అంటున్నాడు. చూడండి, అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడు, యెహోవా ఆశీర్వదించను అంటున్నాడు. మూడోది ఏం చేస్తున్నాడంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అలాగే నీ సంతానాన్ని ఆశీర్వదిస్తున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, నీ కుటుంబంలో ఉన్న వారిని అందరినీ దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు చిన్న చిన్న విషయంలో ఎందుకు దుఃఖపడతావు? చిన్న చిన్న విషయంలో ఎందుకు బాధపడతావు? కానీ నీ దుఃఖాన్ని, నీ బాధను, నీ శ్రమలను దేవునికి నువ్వు అప్పగిస్తే కంపల్సరీ నీ జీవితంలో ఈ యొక్క మూడు విషయాలు నీవు పొందుకుంటావు. మొట్టమొదటిది ఘనత, రెండవది నిత్యము ఆనందము, మూడోది నీ సంతానాన్ని నిన్ను దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆశీర్వదిస్తున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. మా దుఃఖ దినములను సమాప్తు చేస్తానని వాగ్దానం చేశావు, అందుకు మీ కృతజ్ఞతలు. వాగ్దానం చేసిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇక్కడ విన్న బిడ్డల్లో ప్రభా దుఃఖాన్ని తొలగించండి, దుఃఖం నుంచి విడుదల కలిగించండి, బాధల నుంచి విడుదల కలిగించమని మిమ్మలను బతిమలాడుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. వారికి రెట్టింపు ఘనతనివ్వండి, నిత్యము ఆనందము కలగచేయండి, వారిని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇంకా వినబోతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎవరెవరు ప్రభా దుఃఖంతో ఉన్నారో, వేదనలతో ఉన్నారో, బాధలతో ఉన్నారో, కష్టాలతో ఉన్నారో, అయ్యా వారి దుఃఖ దినములు సమాప్తములగునట్టు సహాయం చేయి తండ్రి, నీకు స్తోత్రాలు. వారి జీవితంలో రెట్టింపు ఘనతను అనుగ్రహించండి, నిత్యము ఆనందాన్ని కలగ చేయమని అడుగుతున్నాం. వారిని, వారి పిల్లలను మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. మీ కార్యము జరిగించండి ప్రభా. మా ప్రార్థన విన్నందుకు వందనాలు. బలహీన బలపరచండి, రోగులను స్వస్థపరచమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. మా ప్రార్థన విన్నందుకు వందనాలు. ప్రార్థనకు జవాబు ఇచ్చినందుకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.